గౌరవ డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా కార్యక్రమ నిర్వాహకులు పోలియో ఇమ్యునైజేషన్ ఆఫీసర్ గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యులు మా మిత్రుడు మాజిద్ హుస్సేన్ గారు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ గారు, మిగతా వేదిక మీద మిత్రులు, ఇక్కడికి వచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా, పాత్రికేయులందరికీ కూడా నమస్కారం. ఇంతకు పెద్దలు చెప్పినట్టుగా భారతదేశ ప్రజల సహకారంతో భారత ప్రభుత్వంగా 27వసారి నిర్వహిస్తున్న ఈ పోలియో చుక్కల కార్యక్రమం వల్ల మన దేశం ఈరోజు పోలియో రహిత దేశంగా ఉన్నదంటే ఇది యావత్ దేశ ప్రజల సహకారము, ప్రభుత్వం యొక్క ప్రతిజ్ఞ. ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు తీసుకుంటాయి కానీ ప్రజల సహకారం లేకపోతే అమలు కష్టం. కానీ ఇది ఒక సామాజిక బాధ్యతగా మన దేశంలో మనం ఇటువంటి చుక్కలు పోలియో మందు వేసుకోకపోయినట్టయితే అంగవైకల్యంతో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలా మీ అందరూ కూడా గతంలో ఉన్న వాళ్ళను ఎక్కువ చూసి ఉండకపోవచ్చు, కానీ చాలా మంది పిల్లలు అంగవైకల్యం పొందేటువంటి పరిస్థితి ఉండే పోలియో ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళు. ఈరోజు మనకు హైదరాబాద్లో 2007 తర్వాత ఒక కేసు కూడా రాలేదు. భారతదేశంలో 2011 తర్వాత ఒక కేసు కూడా రాలేదు. ఈరోజు 2012లో భారతదేశంలో పోలియో రహిత భారతదేశంగా ప్రకటింపబడ్డది. పక్కనున్న దేశాల్లో ఇప్పటికి కూడా పోలియో ప్రభావం ఉంది. ఈ విధంగా ముందుకు సాగుతున్న సందర్భంలో నిరంతరంగా నేను ఈరోజు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడిని, ఇంట్లో 5 సంవత్సరాల లోపున్న పిల్లలందరూ కూడా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ ప్రభుత్వ యంత్రాంగం తరఫున దాదాపు 3000 కేంద్రాలు, 2800 కేంద్రాలేమో క్షేత్రస్థాయిలో, దాదాపు 80 క్షేత్రాలు మొబైల్ స్థాయిలో, ఇంకొక 80 క్షేత్రాలను మరి ట్రాన్సిట్ పాయింట్గా అంటే బస్ స్టాండ్లో అక్కడ ఇక్కడ అటువంటి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ 10 నిమిషాలు సమయం ఇచ్చి ఇదే రోజు సాయంత్రం వరకు ఉండే ఈ రోజును పోలియో మీ ఇంటి దగ్గర కానీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడున్నా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఈ పోలియో చుక్కలు వేయించాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిర్లక్ష్యం వద్దు, మనం పిల్లవాడి భవిష్యత్తుతో ఆడుకోవద్దు. కాబట్టి కొద్ది అయినాక పోదాం, కొద్ది అయినాక పోదాం అనుకునేటువంటి ఆలోచన వదిలిపెట్టి వెంటనే పోలియో చుక్కలు వేయించుకోమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. లేనట్టయితే కూడా 4, 5, 6 నాడు దాదాపు 11,000 మంది సిబ్బంది హైదరాబాద్లో, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది సిబ్బంది ఇంటింటికి తిరుగుతారు. కానీ ఈరోజు వచ్చి పోలియో చుక్క వేయించుకున్నట్టయితే దానికి సంబంధించి కార్యక్రమం విజయవంతమై అందరికీ స్ఫూర్తిదాయకంగా నిర్వాహకులకు కానీ మీ అందరికీ ఉపయోగం ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వైద్యపరంగా అనేక ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని ఇప్పుడే గౌరవ శాసనసభ్యుడు కోరినట్టుగా అది సరోజిని హాస్పిటల్ కావచ్చు, నీలోఫర్ కావచ్చు, ఎంఎన్జే కావచ్చు, లేకపోతే ఏరియా హాస్పిటల్ కావచ్చు, వాటిని ప్రత్యేకించి मैं आपके साथ आऊंगा, हॉस्पिटल विजिट करेंगे और चाहे तो हैदराबाद शहर के लिए जो हेल्थ मिनिस्टर के साथ स्पेशली रिव्यू करके हॉस्पिटलों की हालातों के ऊपर अपने डिस्कशन करने के लिए भी हम जल्द से जल्द फैसला लेंगे। ये बात आपसे कहते हुए हम మీరందరూ కూడా ఇలా ఆరోగ్యం ఉంటే అన్నిటికంటే మహాభాగ్యం. రోజువారీ కార్యక్రమంలో పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుతూ మీరు కూడా అందరూ రోజు కష్టపడుతుంటారు అనేక సందర్భాల. కానీ ఆరోగ్యం టైంకి తినకపోవడమో, కొంచెం నడవకపోవడమో, సరైన విధంగా ఉండకపోవడం వల్ల అనవసరమైనటువంటి డబ్బు ఆరోగ్యం పేరు మీద ఖర్చు చేయడం కావచ్చు, ఇతరులకు ఇబ్బంది కలిగేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకోమని సందర్భంగా కోరుతూ, ఎక్కువసేపు చిన్న పిల్లలు ఎక్కువసేపు ఇది రాజకీయ సభ కాదు కాబట్టి దయచేసి చిన్న పిల్లలందరికీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ పోలియో కానీ ఇంకా మొన్న జీరో రక్తహీనత అంటే బ్లడ్ ప్రెషర్, బ్లడ్ తక్కువ ఉండేటువంటి రక్త కణాలకు సంబంధించి కూడా ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఏ ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకొచ్చినా సంక్షేమంగా పిల్లలకు కానీ అందరికీ బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి ఈ రోజు జరుగుతున్న పల్స్ పోలియో విజయవంతం చేయాలని అందరూ కూడా మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యావత్ తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికి ధన్యవాదాలు.
సరే, మరి కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్దిగా సైడ్ ఒక్కొక్కరు వెళ్ళండి అమ్మ. అన్న ఇటు వెనకకు రా, వెనకకు రా, వెనకకు రా. ఏ mobile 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 photographer mobile hello भाई, भाई मोबाइल नीचे लगो भैया, थोड़ा नीचे लगो, थोड़ा ऊपर उठा दे क्या ना।
ఫోటోగ్రాఫర్ అన్న, బాయ్ మొబైల్ అన్నా.
భయ్యా, మొబైల్ వెనక్కి పెట్టు భయ్యా.
భయ్యా, मोबाइल भाई नीचे लगाओ ना, तो नीचे लगा के लेके ले लो. అరే అన్న, ఫోటోగ్రాఫర్ అన్న, వెనక కెమెరాస్ ఉన్నాయి చూడు, రాదు లేపెందుకు తీసుకుంటా?
ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్స్క్యూజ్ ఆంటీ, ఆంటీ, ఇక్కడ చూడండి ఆంటీ.
ఇక్కడ.
ఇటు ఇటు కెమెరా ఇటు మేడం, సార్ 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 కనిపించట్లేదు సార్, కెమెరా కనిపించట్లేదు.
కెమెరా
తేదీ 24వ సంవత్సరం పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించబడును. అప్పుడే పుట్టిన పిల్లలు.